ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరుగు వెయ్యి గొంతులు లక్ష డప్పుల మహాప్రదర్శన విజయవంతం చేయాలని కోరుతూ Jagtial జిల్లా కేంద్రంలో మంగళవారం సాయంత్రం తహసీల్ చౌరస్తాలోని బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు బహుజన నాయకులు డాక్టర్ ఏపూరి సోమన్న. అనంతరం జిల్లా కేంద్రంలో మాదిగల జైత్రయాత్ర డప్పులతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ, ఎంఆర్పీఎస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో వక్తలు మాట్లాడుతూ సామాజిక న్యాయం పునాదిగా ఏర్పాటు చేసిన ఎంఆర్పీఎస్ కేవలం మాదిగల కోసమే కాదని ఉపకులాల కోసం కృషి చేస్తుందని అన్నారు. కాన్షీరామ్ తర్వాత తమ నాయకుడు మందకృష్ణ మాదిగానే అన్నారు. వర్గీకరణ ఆపాలని కుట్రలు చేస్తున్న వారిని డప్పు కొట్టి వాళ్లకు సమాధానం చెప్తామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
అందరు కింద కూర్చోండి, పిలిచే వాళ్ళు మాత్రమే. దయచేసి ఏలో పెట్టండి, అందరు ప్రోటోకాల్ ప్రకారం పిలుస్తాం. దిగండి దయచేసి అందరు.
ముందు వరుసలో ఉన్న వాళ్ళు దయచేసి ఏమనుకోకొద్దు, మన అందరు మన వాళ్ళే కదా. ఆ పాత్రికేయ మిత్రులకు వారికి గౌరవం ఇచ్చి ముందు వరుసలో చైర్లు ఒక పది చైర్లు ఖాళీగా వదిలిపెట్టాలి.
మన తెలంగాణ తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్ రామంచ భరతన్న గారికి, వ్యక్తి రామంచ భరతన్న గారికి స్వాగతం సుస్వాగతం. Jagityal గడ్డ ఎట్లుండాలో జరుగుతాం. తర్వాత ప్రోగ్రామ్ అయిపోయినాక అన్ని ఉంటాయి అన్న సన్మానాలు అవన్నీ. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోవాలి.
అన్న సన్మానం దయచేసి తర్వాత ఉంటాయి. వేసిన దయచేసి దిగండి ప్రోటోకాల్ ప్రకారం.
Hello, thank you, thank you. జై మాదిగ.
అడుగు అడుగునా తగ పడ్డన దళిత జాతిని ఏకం చేసి, దళిత జాతిని ఏకం చేసి, దళిత జాతిని ఏకం చేసి, అడుగు అడుగునా తగ పడ్డన దళిత జాతిని ఏకం చేసి, దళిత జాతిని ఏకం చేసి, దళిత జాతిని ఏకం చేసి, చెప్పులు గుట్టిన చేతులతోనే మరో చరిత్రను తిరగరాయమని, మరో చరిత్రను తిరగరాయమని, మరో చరిత్రను తిరగరాయమని. నా మాదిగ దండోరా నా మాదిగ దండోరా మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో, మందా కృష్ణ మాదిగరో మా గుండె బలమేరో, కృష్ణ మాదిగరో గుండె బలమేరో.
Jagityal గడ్డ మీద మాదిగల జైత్రయాత్రగా ఇవాళ దండోర గుండె చప్పులతో వచ్చిన నా జాతి బిడ్డలకు పేరు పేరున తల వంచి ఉద్యమ వందనాలు. గౌరవ మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో లక్షలాది డప్పులు వేలాది గొంతులుగా ఫిబ్రవరి ఏడో తారీఖున చలో హైదరాబాద్. సామాజిక న్యాయమే పునాదిగా ఏర్పడ్డ ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై సంవత్సరాల దండోరా ఉద్యమం ఒక్క మాదిగల కోసం కాదు, యాభై ఎనిమిది కులాల హక్కుల కోసం, సమాజంలోని అనేక అసమానతలు, దోపిడీ, పీడన పోవాలని చెప్పి దండోరా గుండె చప్పుళ్ళు వాయించుకుంటూ తొంభై నాలుగులో ఈదుమూడిలో మొదలై తెలుగు రాష్ట్రాలను విస్తరించి ఢిల్లీ కోటను ముట్టడించిన చరిత్ర ఎంఆర్పిఎస్ కు ఉంది, నా మందాకృష్ణ మాదిగన్నకు ఉంది. ఇవాళ రెడ్డి, కమ్మ, వెలమ, బ్రాహ్మణాని, వైశ్యాని ఎవరి కులం పేరుతో వారు పెట్టుకునేటువంటి కాలంలోనే కేవలం మా కులం పేరు చెప్పుకోవడానికే భయపడే రోజుల్లో పేరు పక్కన మాదిగా అని రాసుకునేటువంటి ధైర్యాన్ని ఇచ్చిన మహానుభావుడు మందాకృష్ణ మాదిగన్న. ఈ తెలుగు నేల మీద బుద్ధుడు, పూలే, అంబేద్కర్, కాన్షీరామ్, జగ్జీవన్ రామ్ తర్వాత ఒక బలమైన నాయకుడు ఈ దేశంలో గౌరవ మందాకృష్ణ మాదిగ గారు. వారు సామాజిక ఉద్యమంలో గుండె జబ్బుల పిల్లల కోసం ఆరోగ్యశ్రీని తీసుకొచ్చిన మహానుభావులు, వితంతులు, వికలాంగులు, వృద్ధుల కోసం పెన్షన్ల కోసం పోరాటం చేసిన మహానుభావులు, సామాజిక పరివర్తకులు, మానవతా ఉద్యమకారులు మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో నా నిప్పుల దండోరా ఒక్కసారి ప్రపంచమంతా ఔరా అనే విధంగా ఎవడైతే వర్గీకరణను వ్యతిరేకిస్తుండో, ఎవరైతే వర్గీకరణ ఆపాలని కుట్రలు చేస్తున్నారో ఒక్కొక్కరి చెంపలు చెల్లుమనేలా, గూబలు గుయ్యమనేలా మేం మనసులో కొట్టం బిడ్డ, మా ఆయుధమైన డప్పు డప్పును కొడతాం మేము. మేం మనసులో కొట్టాం. మా దగ్గర కోట్ల డబ్బు లేదు, లక్షల డబ్బు లేదు, లక్షలాది డప్పులున్నాయి మా దగ్గర, లక్షలాది డప్పులున్నాయి. మా గుండె చప్పుడు, మా ఆవేదన వినిపిస్తాం.